2014లో ఒక పార్టీ ఆవిర్భవించింది. అది ప్రత్యేక హోదా కోసం, ఒక సిద్ధాంతం కోసం, ప్రజల కోసం. పక్క రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకుంది, నా రాష్ట్రం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వరు అనేసి ఒక ఎజెండాతో మొదలైన పార్టీ జనసేన పార్టీ. ఎప్పుడైతే 2014లో జనసేన పార్టీ బలంతో టీడీపీ నెగ్గింది, అందులో పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా చాలా ఉంది. ఆ తర్వాత ప్రత్యేక హోదా కోసమే ఆ పార్టీకి మద్దతు ఇచ్చారు. ఆ ప్రత్యేక హోదా 2014 నుంచి 19 వరకు దాన్ని పక్కన పెట్టేసి రాజకీయాలు చేశారు. అప్పుడు ఆ పార్టీ నాయకుడు మనసు ఎంతలా బాధపడి ఉంటుందో ఆలోచించండి. అప్పుడు తిరగబడ్డాడు, బలం లేకపోయినా ఎగబడ్డాడు, ప్రసంగాలు ఇచ్చాడు. 2019లో విడిపోయాడు. విడిపోయి ఒక్కడిగా ప్రచారం చేశాడు, ఒక్కడిగా నిలబడ్డాడు. ఆయన ప్రజలు నమ్మలేదు. నమ్మకుండానే జగన్ గారికి పథకాలు ఎక్కువ పెడుతున్నారని నమ్మారు, ఆశకు పోయారు, ఆయన గెలిపించుకున్నారు. గెలిపించుకున్న తర్వాత ఆ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ నాయకుడిని, జనసేన నాయకుడిని పర్సనల్గా అటాక్ చేశారు. ఎవరికైనా అది పద్ధతి కాదు, ఎవరు కూడా సహించలేని పరిస్థితి అది. అప్పుడు మొదలైంది తిరుగుబాటు, ఎలాగైనా ఆ పార్టీని ఓడించాలని. అప్పుడు మొదలైంది ఒక లక్ష్యం. ఆ లక్ష్యంతోనే ఎప్పుడైతే రాజమండ్రి జైల్లో ఉంటే సిబిఎన్ గారు అప్పుడు మద్దతు ఇచ్చారు. అప్పుడు మద్దతు ఇచ్చి తిరగబడ్డాడు. నారా లోకేష్ సైతం నాన్న కోసం రాకపోతే అంతగానో ధర్నాలు, అంతగానో రోడ్ల మీద ఆయన చేసిన ఎఫర్ట్ లోకేష్ గారు కూడా చేయలేదు. అంటే అంత పర్సనల్గా తీసుకొని ఒక ఎజెండాతో ముందుకెళ్ళారు. ఆ తర్వాత ఆయన ప్రసంగాలతో, ఆయన బలంతో 21 సీట్లు పోటీ చేసి అబ్సల్యూట్గా ఆ టార్గెట్ రీచ్ అయ్యారు. సో ఎవరైనా కూడా ఏ రాజకీయ వ్యవస్థలో ఉన్నా కూడా పర్సనల్గా అటాక్ చేయొద్దు, వాళ్ళ ఈగో హట్ అవుతుంది. ఆ ఈగో హట్ అవుతే ఎలాగుంటుందో గత ఎన్నికల్లో చూశారు. రాజకీయం వేరు, వ్యక్తిగత జీవితం వేరు. కానీ ఎప్పుడైతే నాకు కులం లేదన్నారో కులాన్ని అంటిపెట్టుకున్నాడు. ఎప్పుడైతే నాకు మతం లేదన్నారో అప్పుడు ఆ మతాన్ని చేర్చుకున్నాడు. ఎవరిని ఓడించడానికి? జగన్ గారిని ఓడించడానికి. సో అది పవన్ కళ్యాణ్ గారి గురించి. కానీ